Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe and అలాగే లైక్ చేయండి. నేను ఈరోజు వచ్చేసి టాపిక్ ఏం మాట్లాడదాం అనుకుంటే, నేను యాక్చువల్గా మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్క్రోల్ చేస్తూ చేస్తూ ఉంటే ఒక వీడియో చూశానండి, ganesh nimajjanamదని. నేను పక్కన వీడియో కూడా యాడ్ చేస్తాను. అసలు ఎంత దారుణంగా చేస్తున్నారంటే నిమజ్జనం కూడా. దేవుణ్ణి మనం 9 దేవుణ్ణి తీసుకొస్తాము, మనం 9 డేస్ పూజ చేసుకొని చాలా హంగులు ఆర్భాటాలతో అన్నీ చేస్తాం. మరి లాస్ట్కి నిమజ్జనం దగ్గరికి వచ్చేసరికి అలా చేయటం ఏంటండి అసలు? ఎంత దారుణంగా అంత పెద్ద పెద్ద వినాయకులను, అంత పెద్ద పెద్ద విగ్రహాలు ఎవరు పెట్టుకోమంటున్నారు మిమ్మల్ని అసలు? ఏదో మట్టి గణపతిని మీకు తోచినంతది మీరు పెట్టుకోండి, అది మీ చేతులారా మీరు నీళ్ళలో నిమజ్జనం చేయగలిగేదైతేనే పెట్టుకోండి. అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని అసలు అలా తొక్కుకుంటా అసలు దేవుడి ముఖం మీద భుజాల మీద కాళ్ళేసి ఆ కాళ్ళతో తొక్కుకుంటా దేవుడిని నీళ్ళల్లో పడేయడం ఏంటండి అసలు? నాకైతే చాలా దారుణంగా అనిపించింది. అందుకే నేను ఇలా రియాక్ట్ అవుతున్నా. ఇలా ఈ వీడియోని అయితే అందరికి షేర్ చేయండి. అలా చేయటం అయితే అసలు నాకు నచ్చనే నచ్చట్లేదు. మనం దేవుణ్ణి పెట్టుకుంటాము, పెట్టుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాము, హంగులు ఆర్భాటాలు అన్నీ చేస్తాం. లాస్ట్కి మళ్ళీ ఆ దేవుణ్ణి నీళ్ళల్లో నిమజ్జనం చేసేటప్పుడు అలా తొక్కుకుంటా అసలు ఎంత దారుణంగా చేశారంటే అసలు వీళ్ళు మనుషులేనా అనిపించింది. అసలు అలా చేస్తుంటే అలా వాటర్లో నీళ్ళల్లో నిమజ్జనం చేయడానికి అట్లా వాళ్ళకి అలా ఎట్లా తొక్కాలి, దేవుడి మీద కాళ్ళు వేయాలి అని అనిపించిందో నాకైతే అర్థం కావట్లే. అసలు చాలా దారుణంగా అనిపించింది. అసలు చాలా బాధేసింది. దేవుణ్ణి పూజిస్తాము, దేవుడని గొప్పగా అంటాము, మరి అలాంటి దేవుణ్ణి అలా తొక్కుతూ ఉంటే అసలు అదో రకంగా అనిపించింది. నాకైతే ఆ వీడియో చూస్తుంటే కళ్ళల్లో వాటర్ తిరిగాయి. ఇదేంటి, ఇది ఆ పద్ధతి, అసలు ఇలా కూడా ఉంటారా అనిపించింది. మీకు ఎందుకండి అంత హంగులు ఆర్భాటాలకు పోయి అంత పెద్ద పెద్ద వినాయకుళ్ళని, అంత పెద్ద పెద్ద దేవుళ్ళని పెడతారు? అవి నీళ్ళల్లో వేసే టైంకి మీ చేతులారా కాకపోయినా అంతే సరే, క్రేన్లు వాడినా కూడా వాటితో వాడచ్చు, కానీ మళ్ళీ వాటి మీద దేవుడి మీదకి ఎక్కి దేవుణ్ణి అలా నీళ్ళల్లో నిమజ్జనం చేయడం అనేది అసలు నాకైతే చాలా బాధేసింది చెప్పాలంటే. నేను వీడియోని కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఇలా చేయటం అనేది చాలా తప్పుగా అనిపించింది. అందుకే నేను ఇలా వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తున్నాను. మనం చిన్న విగ్రహం అయినా మట్టి గణపతిని పెట్టుకున్న మన చేతులారా మనమే తీసుకెళ్ళి దేవుణ్ణి నిమజ్జనం చేస్తే ఆ ఆనందమే వేరు, ఆ తృప్తే వేరు. అసలు అయినా మనం ఇప్పుడు ఏంటి, అందరూ మట్టి గణపతిని పెట్టి పూజించండి అది ఇదని ఎన్ని చెప్తున్నా కూడా అసలు జనాలు ఇలా చేసి అంత పెద్ద పెద్ద వాళ్ళకి చేతగానంత అంత పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకురావటము, పూజలు చేయటము అన్నీ బాగానే ఉంటాయి. లాస్ట్కు నిమజ్జనం దగ్గరికి వచ్చేసరికి అలా చేయటం అయితే అసలు అదో రకంగా అనిపించింది నాకు. అందుకే ఎందుకో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. అందుకే నేనైతే ఇలా మాట్లాడుతున్నాను. ఎవరైనా తప్పుగా మాట్లాడితే అయితే నన్ను క్షమించండి. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అయితే కామెంట్ చేయండి, నేను మీ కామెంటు చదువుతాను తప్పకుండా. అలాగే ఓకే అండి, thank you.